ఈరోజు మనం డిస్కస్ చేసుకునే topic hyper tension. Last time మనం డయాబెటీస్ కోసం తెలుసుకున్నాం. ఈసారి హైపర్ టెన్షన్ కోసం, one of the most common diseases in India, diabetes and hypertension. చాలా మందికి డౌట్ ఉంటుంది, అసలు నాకు బీపీ ఉందా లేదా, బీపీ కంట్రోల్లో ఉందా లేదా. కొంతమందికి ఏంటంటే డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు బీపీ వస్తుంది అంటారండి. కొంతమంది ఏంటంటే ఆఫీస్లో ఉన్నప్పుడు నాకు బీపీ వస్తుంది అంటారు. కొంతమంది నాకు ఎప్పుడు నార్మల్గా ఉంటుందండి, కొన్నిసార్లు 140/90, 150/90 అవుతుందండి అని చెప్తారు. పేషెంట్స్కి డాక్టర్ దగ్గరికి, హాస్పిటల్ దగ్గరికి వచ్చినప్పటికి బీపీ పెరుగుతుంటుంది. దాన్ని వైట్ కోట్ హైపర్ టెన్షన్ అంటారు. అంటే డాక్టర్స్ని, హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ని చూసి వాళ్ళకి బీపీ పెరుగుతుంది. ఇంకొంతమందికి ఆఫీస్లో పెరుగుతుంది. అంటే ఇంట్లో అంతా బాగానే ఉంటారు, జస్ట్ ఆఫీస్కి వెళ్తున్నప్పుడే బీపీ పెరుగుతుంది, ఆఫీస్ బీపీ అంటారు. ఈ white coat hypertension, office BP, వీటి కోసం మీరు కంగారు పడాల్సిన అవసరం లేదండి. It's a normal thing. ఈ పేషెంట్స్ బీపీ మందులు వాడాల్సిన అవసరం ఏమి ఉండదు. కొంతమంది ఏంటంటే ఉదయం అంతా బాగానే ఉంటుంది, రాత్రిపూట నాకు కళ్ళు తిరుగుతున్నాయి అంటారు. మార్నింగ్ అంతా బీపీ మెడిసిన్ యాక్ట్ చేసి బాగానే ఉంటుంది, నైట్ పూట సడన్ గా బీపీ ఫాల్ అయిపోయి కళ్ళు తిరగడం ఇవన్నీ జరుగుతుంటుందండి. యాక్చువల్గా వీళ్ళందరూ బీపీ కంట్రోల్లో ఉందా లేదా, అసలు బీపీ ఉందా లేదా నాకు, ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు బీపీ మిషన్ తో మెజర్ చేసుకొని చూసుకోవడం కరెక్ట్ కాదండి అది. ఎందుకంటే అది డాక్టర్ చూసిన, మిషన్ తో చూసిన one time reading of BP is not correct. 24 hours ambulatory BP అని ఉంటుందండి. అంటే ఏంటంటే మీరు హాస్పిటల్కి వస్తే మీకు ఒక మిషన్ అటాచ్ చేసి వదిలేస్తారు. ఆ మిషన్ తగిలించుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు. అది ఏం చేస్తుంది అంటే ప్రతి పావు గంటకి మీ బీపీ ఆటోమేటిక్ గా మెజర్ చేస్తూ ఉంటుంది. ఉదయం పూట అయితే ప్రతి పావు గంటకి, రాత్రి పూట అయితే ప్రతి అరగంటకి బీపీ మెజర్ చేస్తూ ఉంటుంది. మీకు 24 అవర్స్ ప్రతి పావు గంటకి బీపీ మెజర్ చేసి యావరేజ్ గా ఎంత బీపీ ఉంది, అసలు మీకు బీపీ ఉదయం పూట పెరుగుతుందా, రాత్రి పూట పెరుగుతుందా, లేకపోతే మీరు ఆఫీస్కి వెళ్ళినప్పుడు పెరుగుతుందా, ఇంట్లో ఉన్నప్పుడు పెరుగుతుందా, అసలు ఎప్పుడు పెరుగుతుంది, ఏ ఇన్సిడెంట్స్ తో పెరుగుతుంది అని చెప్పి మీకు యాక్యురేట్ గా అసలు మీకు బీపీ ఉందా లేదా, అసలు బీపీ ఉందంటే మెడిసిన్స్ మీకు సరిపోతున్నాయా లేదా యాక్యురేట్ గా తెలుస్తుందండి. అందరూ ఒకసారి బీపీ ఎక్కువ ఉందని చెప్పి బీపీ మెడిసిన్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే టెంపరీగా బీపీ పెరగడానికి చాలా కారణాలు ఉంటాయి. మీకు చెప్పాను కదా, white coat hyper tension, doctors చూడగానే బీపీ పెరుగుద్ది కొన్నిసార్లు, కొంతమందికి ఆఫీస్కి వెళ్తే పెరుగుద్ది, హాస్పిటల్కి మెట్లు ఎక్కుంటూ తొందర తొందరగా వస్తే పెరుగుద్ది, కొంతమందికి ఏదైనా టీ కాఫీ తాగి వచ్చి బీపీ చేయించుకుంటే పెరుగుద్ది. ఒక కారణం కాదండి, there are so many causes temporary BP raise అవ్వడానికి. ఈ టెంపరీ బీపీ రేజ్ కేసులో మందులు వాడకూడదండి. ఓన్లీ మీకు రోజంతా బీపీ హై లెవెల్లోనే ఉంటుంది అనుకుంటేనే అది మీరు మెడిసిన్స్ వాడుకోవాల్సి ఉంటుంది. Especially pregnant patients, gynae patient, pregnancy patients ఉంటారు. అంటే వాళ్ళకి బిడ్డ కడుపులో ఉన్నప్పుడు బీపీ రాకూడదండి. బీపీ వస్తే అది బిడ్డకి తల్లికి ఇద్దరికి ప్రమాదం. వీళ్ళకి బీపీ రోజంతా కంట్రోల్లో ఉంటుందా లేదని మెజర్ చేసుకోవాలంటే వీళ్ళు ప్రెగ్నెంట్ పేషెంట్స్ అందరూ ఒకసారైనా వాళ్ళు 24 అవర్స్ అంబులేటరీ బీపీ చేయించుకోవాల్సి ఉంటుంది. Thank you.